Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూమిపుత్ర సదస్సులో మంగపేట రెవెన్యూ అధికారికి బోర్ నర్సాపురం గ్రామ సభలో ఎదురు దెబ్బ తగిలింది. బోర్ నర్సాపురం గ్రామానికి చెందిన సాగునీటి చెరువు కబ్జాకి గురి అవుతుందని గ్రామస్తులు మంగపేట తహసీల్దారికి పలుమార్లు విన్నవించుకున్న రెవెన్యూ ఉన్నతాధికారి పట్టించుకోకపోవడంపై రెవెన్యూ ఉన్నతాధికారిపై గ్రామస్తుల్లో పలు రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రైతే రాజు అన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో వందల ఎకరాల సాగు పైరు నీరు లేక అల్లాడిపోతుంటే ఆదుకునే నాదుడే కరువయ్యాడంటూ గ్రామస్తులు భూమిపుత్ర సదస్సులో మండల రెవెన్యూ అధికారిపై మీడియా ముఖంగా మండిపడ్డారు. బోర్ నర్సాపురం చెరువుకి ఇకనైనా సమస్యకి పరిష్కార మార్గం ప్రభుత్వం తేల్చలేకపోతే నిరసన చేసేందుకు సిద్ధమవుతామని రైతన్నలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం సంఘటనా స్థలం నుండి ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. ప్రధానంగా ఏదైతే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల భూభారతి పేరుతో ఏదైతే అక్రమాలకు గురవుతున్నాయో, ఏదైతే పలు రకాల సరిహద్దులు గురించి గొడవలు అవుతున్నాయో వీటన్నిటికీ చెక్ పెట్టేందుకు ఒక మహోన్నతమైన పథకమైనటువంటిది ఈ భూభారతి. ఇదే విషయంలో ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ భూభారతి సదస్సు ఎలా జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుందా లేదా, అసలు దీనివల్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి సమాచారం అధికారుల నుంచి అందుతుంది అనే కోణంలో ఈ రోజు ck news బృందం పర్యటించనుంది. ఇదే భాగంలో ముఖ్యంగా మంగపేట మండలం లోని బోర్నర్సాపురం గ్రామంలో ఉన్నాం మనం ప్రస్తుతం. ఇక్కడైతే ప్రధానంగా చూసుకోవచ్చు మంగపేట మండలానికి సంబంధించి బోర్నర్సాపురం గ్రామంలో జీపీ కార్యాలయం, పంచాయతీ కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయంలో ఈరోజు భూభారతి సదస్సును అయితే ఇటు రెవెన్యూ అధికారులు నియమించడం జరిగింది. ఇదే విషయంలో ఇప్పుడే ఆ మీడియాకు అందిన సమాచారం ఏంటంటే, కేవలం ఈ యొక్క సదస్సు ఏదైతే ఉందో ఈ సదస్సుకు సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ ఎవరైతే బోర్నర్సాపురం బాధితులు ఎవరైతే రైతన్నలు వీళ్ళంతా ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ రోజు మీడియాను ఆశ్రయించిన పరిస్థితి అయితే ఉంది. అసలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కూడా ఏదైతే బోర్నర్సాపురానికి సంబంధించి సాగుకు సంబంధించి 25 ఎకరాల చెరువు అయితే కబ్జాకు గురవుతుందని చెప్పేసి అయితే గత ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నప్పటికీ కూడా ఇటీవల ప్రజాపాలనతో అధిష్టానాన్ని అధిష్ఠించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రధానంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు మండలాల్లో కావచ్చు, జిల్లాలో కావచ్చు, బహిరంగ సభల్లో కావచ్చు, ఆఖరికి అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే రైతన్నలకు న్యాయం జరుగుతుందని ప్రలోభాలు పలికినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోజు ఈ బోర్ నర్సాపురం రైతుల గోడును ఎందుకు పట్టించుకోవట్లేదు? దాదాపు ఒక 25 ఎకరాల చెరువు కింద వందల ఎకరాల సాగు భూమి ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యని ఎందుకు మంగపేట రెవెన్యూ అధికారులు వెలికి తీయట్లేదు?
మండల రెవెన్యూ అధికారులు గ్రామ పెద్దలకి అమ్ముడు పోయారా, లేక ఆ కబ్జాకి గురవుతున్న వ్యక్తులకి భయపడుతున్నారా, లేకపోతే మండల రెవెన్యూ అధికారులు అడుగు పెదపకపోవడానికి ఆపుతున్న అజ్ఞాత శక్తులు ఎవరు? అసలు బోర్నర్సాపురం కబ్జా గురించి పూర్తిగా రైతులు ఉన్నారు, రైతుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీకు ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
గత దాదాపు 10-15 సంవత్సరాల నుంచి కూడా సమస్య ఉందండి. పలుమార్లు కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా చూద్దాం చేద్దాం అంటున్నారు. కానీ ఏం దాని మీద మొత్తం చర్య తీసుకోవడం లేదు. దీని మీద ప్రతి పేపర్ కూడా రాశారు, దిశ పేపర్ కానీ నెలకు రెండు నెలలకు నెలకు రెండు నెలలకు ఎప్పుడు కూడా రాస్తున్నాం. రాసినా కూడా వాళ్ళు అధికారుల దృష్టికి పోయినా కూడా చూద్దాము చేద్దామంటారు, దాని మీద ఎలాంటిది లేదు. ఇవాళ బోర్నర్సాపురం శివారైనటువంటి ఉప్పంగర్శ చెరువు ఏదైతుందో అది 25 నుంచి 26 ఎకరాల శిఖం. అది హైవేకున్న హైవే ఎంబడి ఉంది ఆ చెరువు కూడా. దాని కింద ఆయకట్టు దాదాపు 100 ఎకరాలు ఉంది. ఆ 100 ఎకరాల్లో ఉన్నటువంటి రైతులు అంతా చిన్న సన్నకారు రైతులే. అయితే దాని విషయంలో ఏం చేస్తున్నారు, వర్షాకాలం వచ్చే వరకు అందులో వ్యవసాయం చేసుకుంటూ ఆ తూరు రెండు తూములు ఉన్నాయి దానికి, ఆ రెండు తూములు కూడా లేపేసి ఆ వర్షాకాలంలో ఆ నీళ్లు మొత్తం ఎలగొడుతున్నారు. ఆ ఎలగొట్టడం మూలంగా కింద ఉన్నటువంటి ఆయకట్టు రైతులు ఏవైతుందో ఆ వర్షాకాలంలో వచ్చే నీళ్ళు మొత్తం ఆ పొలాల మీద బారడం మూలంగా వాళ్ళు నాట్లు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే తర్వాత అది అయిపోయిన తర్వాత వాళ్ళే అంతా యథేచ్ఛగా వాళ్ళు నాట్లు పెడుతున్నారు. తర్వాత పలుమార్లు కూడా మేము వాళ్ళ రైతులతో కూడా గొడవ పెట్టినారు. ఇదేంటో ఇట్లా చేస్తున్నా, మీ దిక్కుల కాడికి మాకు పట్టా ఉందని మాకు పట్టా పాస్బుక్ చూపిస్తున్నారు. అందులో ఆల్రెడీ బోర్లు వేసారు. ఆ బోర్లో కూడా ఆల్రెడీ అది లైన్ ఇచ్చేసారు, వాటికి ఆల్రెడీ శాంక్షన్ కూడా ఇచ్చేసారు. అయితే ఈ విషయం కూడా ఎంఆర్ఓ గారు చెప్తాం, చూద్దాము చేద్దాము, ఆల్రెడీ మా దృష్టి కూడా వచ్చిందన్నారు. పేపర్లు కూడా ఒకసారి ఇదే పేపర్లు నిన్న ఆల్రెడీ నిన్న సీతక్క గారిని కూడా నిన్న కలిసి మా దగ్గర రైతులు చాలా మంది పోయి కూడా రైతులు కలిసిండ్రు. తర్వాత ఈ ఆక్రమణ అంతేది దిశ పేపర్లు ఆల్రెడీ రాసిండ్రు. తర్వాత మంగపల్లిలో చెరువుల కబ్జా దీని గురించి రాసిండ్రు. తర్వాత ఆక్రమణకు అంతేది ఇక ఇదే చెరువు మాది కట్టేమడి అంత 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటుందో ఉండదు అంతే. తర్వాత దీని మీద ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ఎవరు మన త్రిపాఠి, ఇలపాటి త్రిపాఠి గారు కూడా ఈ పేపర్లు చూసేసి ఇమీడియట్ దీని మీద యాక్షన్ తీసుకోమన్నారు. ఇది ఎప్పుడు వచ్చిందంటే ఇది 24 ఏప్రిల్ 2024లో కలెక్టర్ గారు కూడా ఇమీడియట్ దీని మీద అది ఆదేశించి దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోమంటే ఇంతవరకు దాని మీద యాక్షన్ తీసుకోవడం లేదు. పలుమార్లు మేము గుర్తు చేసినా కూడా చూద్దామండి, వాళ్ళు రావడం లేదు వీళ్ళు రావడం లేదు అన్నారు. తర్వాత ఇరిగేషన్ ఏ గారికి కూడా ఫోన్ చేస్తే సార్ ఇట్లా ఉన్నదంటే ఆయన కూడా చూసిన వాస్తవమే, ఇది చెరువు కబ్జా గురి ఉందన్నారు. తర్వాత ఒక తూము కూడా కట్టించేసారు.
అదే ప్రెసిడెంట్ మంగపేటకి సంబంధించి ఎవరైతే మండల తహసీల్దార్ ఉన్నారో ఈ తహసీల్దార్ని మీరు ఇదివరకు ఎప్పుడైనా సంప్రదించారా, లేదా ఈ రోజు ఈ యొక్క మీ వద్దకి భూభారతి సదస్సు రెవెన్యూ అధికారులు వచ్చారని చెప్పేసి మీరు కలవడం జరుగుతుంది? ఇంతకుముందు ఎంఆర్ఓని కలిసారా?
లేదండి, దాదాపు ఒక 10-15 డేస్ బ్యాక్ ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దగ్గర పోయి కలిసాను. కలిస్తే ఆయన ఏమన్నారంటే మేము ఆల్రెడీ దాన్ని ఎవరు మన సర్వే చేస్తారు కదా, ఇరిగేషన్ ఆఫీసర్ వచ్చారు, వాళ్ళు కొంతమంది రైతులు కూడా వచ్చారు. వాళ్ళు సార్ ఏమనంటే రవీంద్ర సార్ ఆయన ఏం చెప్పిండంటే, మన కొలిసేటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఎవరు సర్వేయర్ అందుబాటులో లేరు, సర్వేయర్ వచ్చిన తర్వాత మాత్రం నేను కొలిపిచ్చేస్తా అన్నారు, కొలిపించి మీకు అద్దులు బాతిస్తా అన్నారు. ఇంతవరకు మళ్ళీ ఏం లేదు. తొలకరి పడి మళ్ళీ వర్షాలు స్టార్ట్ నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ బోర్లు ఆల్రెడీ మళ్ళీ ఏం చేస్తారంటే అవి మొత్తం బయలుపడుతుంది, వేలపడతారు, మళ్ళీ ఏదో వచ్చాక మళ్ళీ పడుతూనే ఉంటాయి. వాస్తవానికి ఏంటంటే ఇవాళ మేము ఇప్పుడు దాని కింద చెరువు కింద నాకు 6.5 ఎకరాలు ఉంది. ఇవాళ దాదాపు ఒక 10-15 బోర్లు వేసిందండి. ఇంతవరకు కూడా ఒక్క బోరు కూడా ఏమన్నా వచ్చినా ఒక్క బోరు కూడా పడడం లేదు. వాస్తవం దాని కింద ఆ వాటర్ లేదు. ఈ చెరువులో కనీసం నీళ్లు ఉంటే ఒక కనీసం 2 అంగుళాల నీళ్లు వచ్చినా కూడా కనీసం నార్మల్ అన్న అవుతుందని చెప్పి మేము బాధపడుతున్నాం.
ఈ విషయంలో రెవెన్యూ అధికారులు మీకు అసలు సహాయపడతారంటారా, లేకపోతే ఏదైతే ఈ చెరువు కబ్జాకి గురైంది వాళ్ళకి భయపడో, లేకపోతే దీన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి మీకు కలబులు కబుర్లు చెప్పి మరలా మిమ్మల్ని ఈ భూ సదస్సు నుంచి వెనక్కి పంపే అవకాశం ఉందంటారా?
సార్, మా ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఒక 15 డేస్ టైం ఇచ్చిండ్రు. ఇప్పుడు భూభారతి సదస్సు మూలంగా కూడా వాళ్ళకి బిజీ ఉన్నట్టు. ఈ బిజీ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు చేయకపోతే ఎంతమంది రైతులతో కూడా మండల ఆఫీస్ దగ్గర కానీ టెంట్ వేయడమా, లేకపోతే చెరువు దగ్గర టెంట్ వేయడమా, లేకపోతే ఇక్కడ టెంట్ వేయడమా అని చెప్పి దానికి నిశ్చయించుకున్నాం. ఈ 1 వీక్ 10 డేస్ లో చేస్తున్నా చేస్తున్నాం, చేయకపోతే మా మీద మా రైతుల యొక్క యూనిటీ ఏందో చూపిస్తాం.
ఇప్పుడు ప్రధానంగా ఆ చెరువుకు సంబంధించి దాదాపు ఎన్ని ఎకరాలు ఉంటుంది ఆ చెరువు కింద? అందరూ చిన్నకారు రైతులే ఉన్నారా, లేకపోతే బడా రైతులు ఎవరైనా ఉన్నారా?
బడా రైతే ఒకటే విషయం, ఒక ఉప్పులోని చెరువు కాదు, ఇక మాడుకుంట ఉన్నది, కోతలకుంట ఉన్నది. పెద్ద చెరువు కింద నీళ్లు ఆ కోతలకుంట కానీ మామిడికుంటకు వస్తే మాకు 2 తాళ్ళ కింద మామూలు సన్నకారు రైతులకు వాటర్ వచ్చేది. ఈ రోజున అసలు మొత్తం రైతులు మొత్తం కలుపుకున్నారు. ఆ విషయం నేను ఒకసారి రామలక్ష్మి మన ఎమోర గారు ఉంటే ఒక కాంప్లైంట్ ఇచ్చిందండి. ఇస్తే ఆమె ఏం పట్టించుకోలేదు. ఆమె అప్పుడు ఎమరో లేడీస్ ఆమె తీసుకుపోయి విలేకరుని తీసుకుపోయి ఆల్రెడీ నేను ఫోటోలు తీసుకుపోయి ఇచ్చేసిన. ఇచ్చేస్తే ఆమె ఏం పట్టించుకోలే, ఆమె ట్రాన్స్ఫర్ అయింది. ఈ రకంగా ఎవరు తాత్కాలికంగా 6 నెలలు 7 నెలలు 8 నెలలు ఉంటారు, వాళ్ళ పనులు చేసుకుంటారు. కనీసం రైతులను పట్టించుకుంటే ఒక రెవెన్యూ అధికారులు ఏం పట్టించుకుంటారు. ఇవాళ ఇదే రెవెన్యూ అధికారిని తీసుకుపోదాయి. ఉప్పులో చెరువు ఉన్నది, కోతలకుంటున్నది, అసలు ఏం లేదు సార్, ఏం లేదు. అక్కడ మొత్తం ఎవరు సహాయంగా వాళ్ళే ఒక్కొక్కరు 2-3 ఎకరాలు ఒక్కొక్కరు మొత్తం అక్కడ 20 ఎకరాల ఎడల్పుతో 30 ఎకరాలతో ఉండే చెరువు ఆడు ఇవాళ ఒక అర ఎకరం లేదు అక్కడ ఉప్పులో చెరువు. మేము పెద్ద చెరువు నీళ్ళు తీసుకొస్తే ఆ చెరువుల నుంచి మా చిన్నకారు రైతులకు ఒక 2 తాళ్ళు వచ్చేది. అటువంటి తడి కాదు అసలు సుఖం లేదు. ఆ మొత్తం ఎవరు సహాయంగా వాళ్ళే బిల్లులు బండ్లు పెట్టుకొని మొత్తం కట్టంతా తీసి పారేసారు. ఈ విషయాన్ని బట్టి ఇక్కడి నుంచి అయినా ఎంఆర్ఓ గారు రెవెన్యూ అధికారులు అక్కడికి తీసుకుపోయి చూపెడతా. అక్కడ సర్వే ఉన్నది, సర్వే నెంబర్లు ఎవరు చెప్తాను పొలాలు, ఏ రైతున్నాడు, కింద కబ్జాలు ఎన్ని ఉన్నాయి, కింద ఎన్ని పొలాలు బారాలి. దయచేసి ఒకటే విన్నపం, రైతులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అదే ప్రధానంగా బాధితులు చెప్తున్న మాట అంటే ఇటు ఇలియా త్రిపాఠి ములుగు జిల్లా గత కలెక్టర్ ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టర్ దృష్టికి కూడా చాలాసార్లు తీసుకెళ్లడం జరిగింది. ఇదే విషయంలో ప్రధానంగా గత ఎంఆర్ఓ కానీ ప్రస్తుతం ఉన్నటువంటి మంగపేట ఎంఆర్ఓ టి రవీందర్ కూడా ఒక 20 రోజుల క్రితం ఈ విషయం గురించి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కూడా అటు అధికారులు, రెవెన్యూ అధికారులు ఎటువంటి స్పందన లేకపోవడంతో ఖచ్చితంగా కూడా రైతులు బోర్నర్సాపురానికి సంబంధించిన రైతులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈ సమస్యని ఇటు జిల్లా అధికారులు కావచ్చు, మహిళా మినిస్టర్ సీతక్క గారు కావచ్చు, లేకపోతే మండల రెవెన్యూ శాఖ కావచ్చు, తక్షణమే దీన్ని స్పందించకపోతే ఖచ్చితంగా మేము రాస్తారోకైనా సరే ఆ మండల రెవెన్యూ ఆఫీస్ ముందు బైఠాయించడానికి అయితే సిద్ధమని చెప్పేసి అంటే కూడా ఈ రైతులంతా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అసలు ప్రధానంగా చూసుకున్నట్లయితే అసలు రెవెన్యూ అధికారులకి దాదాపు 20 రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇంకా జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి ఎందుకు చెప్పలేదు? రెవెన్యూ అధికారులు పిలిస్తేనే సర్వేయర్లు దొరకకపోతే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏదైతే ఆ నారు ఎండిపోతుంది, ఆ నారుకైతే సర్వే నెంబర్లు సర్వేయర్లు దొరకలేదని చెప్పేసి నారుకు చెప్పితే ఆ నారు బతుకుతుందా, నీరు ఉంటే బతుకుతా అనే దాని గురించి మరొక రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, మీది ఏ ఊరు?
ఇప్పుడు నర్సాపురం అండి. ఇప్పుడు విలేజ్ లో ఒక చెరువు ఉంది, ఊరు డెవలప్ అవుతుంది అని అంటే ఆ ఇల్లు కడతారు కదా, ఆ చెరువుతోటి పని లేనప్పుడు అది బూట్ చేస్తారు. లేకపోతే మన మండల రెవెన్యూ ఆఫీసర్ వచ్చి దానికి ఏమన్నా గవర్నమెంట్ కి ఏదైనా ఆక్రమించుకుంటారు వాళ్ళు, ఆఫీసులు కట్టడానికో దేనికో అక్కడికి వస్తాయి. కానీ ఇక్కడ ఓ 2 ఎకరాలు ఎకరం ఉన్న రైతులు ఆ చెరువు కింద బతుకుతా ఉన్నారు. ఒక పంట పండించుకోవటానికి దిక్కు లేనప్పుడు రెండు పంటలకు బోరెత్తే పండే పరిస్థితి కూడా లేదు. బోరు నీళ్లు పడతలేవు, అక్కడ నీళ్ళ సుక్కలేదు కాబట్టి చెరువులో ఇక్కడ ఇది చేస్తలేరు. వాళ్ళు తూములు లేపటం, వాళ్ళు బడా రైతులు, ఆక్రమించుకున్న వాళ్ళంతా బడా రైతులు, కింద ఉన్న వాళ్ళు ఎకరం 2 ఎకరాలు వాళ్ళే పాపం, వాళ్ళు ఒక పంట పండుడే కష్టం ఉన్నది. ఆ పరిస్థితిలో వాళ్ళు బడా రైతులు మొత్తం ఆక్రమించుకున్నారు. రెవెన్యూ వాళ్ళు వాళ్ళ పాటికి తట్టుకోలేకపోతున్నారు. మేము కంప్లైంట్ ఇస్తాం అని తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు వచ్చి పర్సనల్గా కలుస్తారు, ఇక వాళ్ళ జోలికి పోవట్లే. మాకు ఏదో షాకింగ్ గా ఏదో ఒకటి చెప్తారు, అబ్బా కరెక్టే కదా అనుకుంటాను మేము, కానీ అది కరెక్ట్ కాదు. మొత్తం కింద నుంచి మీదకి వ్యవస్థ అట్లా నడుస్తుంది. వాళ్ళు గత 15 సంవత్సరాల కాలం నుంచి అట్నే మేనేజ్ చేస్తారు. దానికి అందరు ఆఫీసర్లు సరిగా మాకెందుకులే 6 నెలలు అయితే పోతాం కదా అనే లెక్కలల్లా ఎవడు పట్టించుకొని దాట వేస్తారు. కానీ వీళ్ళు ఎంఆర్ఓ పరిధిలో వీళ్ళు ఇట్లుంటే కలెక్టర్లు అట్లా ఉండకూడదు కదా, అధికారులు మేము గెలిపిస్తాం కదా, రాజకీయ నాయకులు వాళ్ళు అట్లా ఉండకూడదు కదా, మంత్రులు వాళ్ళు కూడా ఉట్టిదే దాటేస్తారు. వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేస్తారా లేకపోతే చిన్న పేద లేదా? ఈ యాక్ట్ తోటి వాళ్ళకేం సంబంధం? మేము ఓట్లు వేస్తలేమా, మేము గెలిపిస్తలేమా? వాళ్ళకేం సంబంధం అసలు?
ఏమన్నా 20-30 ఎకరాలు ఉన్నాయా మాకు? ఎక్కాడితే డొక్కాడుతుంది మేము చేసుకుంటే. మాకెందుకు ఈ వివక్ష జరుగుతుంది? అది రాజకీయ నాయకులు కూడా 100% తప్పు ఉంది, కూడా 100% తప్పు ఉంది. పోతే కలవరు వాళ్ళు. ఏ కలెక్టర్కో ఎవరికో ఫోన్ చేయాలి కదా, పోగానే కలవంగానే ఒక 70-80 కిలోమీటర్ల దూరం నుంచి మేము మంత్రి దగ్గరికి మేము పోయినప్పుడు కలవాలి కదా, కలుస్తారు కానీ మేము బిజీగా ఉన్నాం. మేము అర్థం చేసుకొని తిరిగి రావాలి. ఒక కలెక్టర్ ఫోన్ కొట్టలేదా? 100 మంది పిఏలు ఉంటారు, కలెక్టర్ ఫోన్ కొట్టలేరా? వీళ్ళ సంగతి చూడమని చెప్పలేరా? బిజీగా ఉన్నదని మేము తిరిగి రావన్నా? కాళ్ళు చేతులు గుంజకచ్చి కూడు కుమ్ము లేకుండా ఉండి అక్కడ ఉండి ఉండి అంత దూరం నుంచి, అంటే మా ఇళ్ళ చుట్టూ రాత్రి పగలు కూడు కుమ్ము లేకుండా ఓట్ల కోసం తిరగచ్చు, కానీ మేము పోతే మాత్రం ఆ స్పందన లేదు. ఇక్కడ వాళ్ళు తెల్లవారుజామున లేపి ఇంటింటికి వచ్చి లేపి ఓటు అడిగారు, కానీ మేము పోతే మాత్రం అక్కడ దిక్కు దివాణం లేదు, 12 గంటలు నిలబడ్డా కానీ. ఇది ఇప్పుడున్న మొన్న మంత్రి గారి దగ్గర జరిగిన విషయం నిన్న పోతే.
ఇది ఇక్కడ బోరసాపురంలో జరుగుతున్నటువంటి రెవెన్యూ నిర్వాహం. పూర్తిగా ప్రధానంగా ఈ బాధితులు చెబుతున్న మాట ఏదైతే ఉందంటే, ఎవరైతే ఇటు మంత్రులు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, ఇంటింటికి వాడవాడికి మురికి వాడల్లో తిరిగి ఓట్లు అడుక్కోవడానికి ఉన్నటువంటి శ్రద్ధ ఈ రోజు బోర్ నర్సాపురం నుంచి ఏదైతే మహిళా మినిస్టర్ని కలవడానికి వెళ్తే కూడా బిజీగా ఉన్నాము, టైం లేదని చెప్పేసి కూడా మహిళా మంత్రి వర్యులు బోర్ నర్సాపురం రైతులకు చెప్పడం జరిగింది. అసలు మంగపేట రెవెన్యూకు సంబంధించి ఎందుకు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి, అసలు రెవెన్యూ శాఖ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అనేది కూడా ఒకసారి జిల్లాని వీడి, కలెక్టర్ గారు జిల్లాని వీడి మారుమూల ములుగు జిల్లా మారుమూల గ్రామాల్లో కూడా పర్యటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి బోర్ నర్సాపురం బాధితులంతా వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఇకనైనా సరే మంగపేట రెవెన్యూ అధికార యంత్రాంగం మొద్దు నిద్రను వీడి సకాలంలో ఈ గ్రామస్తులటువంటి సమస్యను సకాలంలో నెరవేర్చాలని చెప్పేసి గ్రామస్తులంతా కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీని కోరడం జరిగింది. Cameraman Alex, video journalist Bhargav, Mulugu district, ck news.